పచ్చ మీడియా టీవీ ఫైవ్ సాంబగాడు టీవీ ఆ ముందర టీ కూర్చుంటే, కెమెరా ముందర కూర్చుంటే ఈ జగనన్న గురించి ఇష్టం కొద్దీ నీతులు నీతులు చెప్తుంటాడు అనమాట. నీతులు చెప్తూ ఉంటాడు. అది కూడా ఆ నీతులు ఇప్పుడు మరి ఆయన ఎందుకు పాటించలేదో నీతులు చెప్తూ ఎప్పుడు చూడు ఆ పచ్చ ఆ ప్యాకేజీ తీసుకొని తనేదో పెద్ద బుద్ధిమంతుడు అన్నట్టు అందరికీ నీతులు చెప్తూ ఉంటాడు. అంటే ఎలా అంటే దేశంలో నాకన్నా మించిన నిజాయితీ పరుడు ఎవడు లేడు అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అంత డబ్బా కొడుతూ ఉంటాడు. వాడి గురించి అందరికీ తెలుసు. ఇప్పుడు ఈయన హైదరాబాద్లో పెద్ద అక్రమాలే బయటపడ్డాయి. ఈయన హైదరాబాద్లో హెచ్పిసిఎల్ అనే దాని అడ్డుకట్ట పోలీసులు, హైదరాబాద్ పోలీసులు అడ్డుకట్టేశారు. ఈయనకి మాదాపూర్లో ల్యాండ్ నకిలీ పత్రాలు ధృవపత్రాలతో పెట్రోల్ బంకు పెట్రోల్ బంక్ని ఈయన ఈయన ఆక్రమించిన పెట్రోల్ బంక్ని సీజ్ చేశారు హెచ్పిసిఎల్ అధికారులు. ల్యాండ్ ఓనర్కి తెలియకోకుండా ఫోర్జరీ సంతకాలతో బంక్ నిర్వహణ ఓనర్ నిర్వహ ఫిర్యాదుతో బంక్ నిర్వహణ చేస్తున్నా ఈ టీవీ ఫైవ్ సాంబగాడు. ఇప్పుడు అక్కడ ఉండే ఓనర్ని ఫిర్యాదుతో మాదాపూర్ పిఎస్లో చీటింగ్ కేసు చీటింగ్ కేసు నమోదైంది. ఈ కేసు వల్ల పోలీసులు రూపాయి కూడా, అది కూడా రూపాయి కూడా పెట్టుబడి లేకోకుండా చూడండి ఎంత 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 దుర్మార్గుడు, ఎంత వీడు టీవీ ఫైవ్ సాంబగాడు అంటే ఏమనంటే మేము నీతిమంతులు అంటారు. మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తాడో చూడాలి. మరి ఏమనంటే డిబేట్ కూర్చోబెట్టుకుని అంత పనికి మాలిన వేదవులందరినీ కూర్చోబెట్టుకొని ఆ టీవీ ఫైవ్ పనికి మాలిన వేదవులు ముండల్ని కూర్చోబెట్టుకుని డిబేట్లు చేస్తూ ఉంటాడు గంటలు గంటలు అనమాట. ఇక రూపాయి కూడా పెట్టుబడి లేకోకుండా బూడి కొట్టించేశాడు బూడి కొట్టించేశాడు పాపం ఓనర్కి. ఇప్పుడు ఈ టీవీ ఫైవ్ సాంబగాడు ఇప్పుడు పోలీసులు ఆయన అది ఆయన ఫిర్యాదుతో ఇప్పుడు ఓనర్ ఫిర్యాదుతో పోలీసులు రంగంలోకి దిగారు. ఈయన్ని ఇప్పుడు అది ఆ పెట్రోల్ బంక్ని స్థలాన్ని సీజ్ చేసేశారు. ఈ ఏదైతే అక్రమంగా నిర్మించుకున్నాడో, ఎక్కడ ఏదైతే అక్రమంగా స్థలాన్ని కబ్జా చేశాడో ఆ స్థలాన్ని హెచ్పిసిఎల్ వాళ్ళు ఆ అధికారులు వాటిని సీజ్ చేసేసి మొత్తం అంతా ఎలా చేశారో చూడండి. ఆ స్థలం ఇది పెట్రోల్ బంక్.
క్షమించండి అని తప్పుకుంటాడని వారందరూ కూడా భావించిన ఆయన కానీ ఉన్నటువంటి
ఎంత దుర్మార్గుడు అండి, ఎంత దుర్మార్గుడు అంటే ఏమైనా అంటే వీళ్ళు చేసిన అంటారు కదా, గురిగింజ నలుపు ఎవరికి తెలీదు అంటారు కదా, అలాగా ఈయన పాపం ఈయనది ఎవరికి తెలీదు కనిపించదు అనుకొని ఈయన ఎలాగైనా ఆక్రమించుకుందాము, నాకు ఎవరున్నారు అడ్డు, చంద్రబాబు నాయుడు తోడుగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు నాకు అండగా అనుకున్నాడు పాపము. కానీ అక్కడ ఓనరు ఎందుకంటే ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని పోలీసులు కూడా సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నారు. మరి చూడాలి ఇది దీనికి ఎలా స్పందిస్తాడు.